Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఒక తుఫాను వచ్చినప్పుడు సముద్రపు జలంతో చేపలన్నీ ఒడ్డుకి కొట్టుకొస్తాయి. మళ్ళా అదే నీటి ప్రవాహంతో వెనక్కి వెళ్ళిపోతాయి. కానీ కొన్ని చేపలు మాత్రం ఒడ్డున మిగిలిపోతాయి. ఆ మిగిలిపోయిన చేపలు చాలా తల్లడిల్లి, చాలా శ్రమపడి, చాలా ఉత్సాహంతో తిరిగి నీటిలోకి వెళ్ళడానికి శ్రమించి నీటిని చేరుకుంటాయి. ఇది చాలా మామూలు విషయంగా మనకు కనిపిస్తోంది. కానీ కొంచెం దీని మీద సాధన చేస్తే దీని వెనక చాలా గొప్ప అంతరార్థం ఉంది. దానికి ఉదాహరణగా మనం ఇవాళ ఒక చిన్న కథ చూద్దాం. కథలు మన జీవితంలో చాలా మార్పుల్ని తీసుకొస్తాయి. కథలు అన్ని వయస్సు వారికి కూడా ఒక ఉత్సాహాన్ని కలిగిస్తాయి, ఉత్తేజాన్ని కలిగిస్తాయి. ఒక యూటర్న్ తీసుకోవడానికి కూడా కథ చాలా ఉపయోగపడుతుంది. ఇవాల్టి కథలో మనము అందరం కూడా ఒక సామ్రాజ్యానికి వెళ్దాము. అక్కడ ఒక రాజుగారు, ఆయనకి నలుగురు భార్యలు. కథని కథగా వినండి, కథ వెనక ఉన్న గూఢార్థాన్ని తర్వాత అర్థం చేసుకోండి. ఆ రాజుగారికి నలుగురు భార్యలంటే చాలా ప్రీతి. ఎవరిని తక్కువ చేయరు ఆయన, ఎవరిని ఎక్కువ చేయరు. నలుగురిని సమానంగా ప్రేమిస్తారు. నలుగురికి అన్ని రకాల భోగభాగ్యాలు ఇస్తారు. ఒకసారి ఆయన ఖండాంతరానికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు మనం అమెరికా, యూరప్ వెళ్తున్నట్టు ఆయన కూడా ఆ ఖండాన్ని వదిలి వేరే ఖండానికి కొన్ని అత్యవసర పరిస్థితుల మీద వెళ్ళాల్సి వస్తుంది. చాలా ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ లేదు కాబట్టి చాలా రోజుల తరబడి వారు ప్రయాణం చేయాల్సి వచ్చేది. ఆయన అలాగే వెళ్తారు, ఒక వేరే ఖండానికి వెళ్తారు. అక్కడ కొన్ని రోజులు ఉంటారు. ఆయన వచ్చిన పని అయిపోతుంది. కానీ ఆయన వెళ్ళిన ఆ ఖండం ఎలా ఉంటుందంటే అత్యద్భుతంగా ఉంటుంది. అసలు వర్ణించలేని వస్తువులు అక్కడ చాలా అట్టహాసంగా ఉంటుంది. అది రాజుగారే ఎప్పుడూ అలాంటి వింత ప్రపంచాన్ని చూడలేదు. ఆయనకు అది చాలా ముచ్చటేస్తుంది. ఆయన వెంటనే నలుగురు భార్యలకి ఒక ఉత్తరం రాస్తారు. ఆ ఉత్తరంలో ఏం రాస్తారంటే, నేను వచ్చిన ఈ భూభాగం చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ మనం కని వెని ఎరగని రంగురంగుల వస్తువులు ఉన్నాయి. సో మీ నలుగురు ఏం కావాలో మీరు ప్రత్యేకంగా నాకు ఉత్తరం రాయండి. మీరు రాసిన దాన్ని బట్టి నేను ఆ వస్తువుల్ని తీసుకొస్తాను అని. ఆ ఉత్తరం వీరికి చేరుతుంది. నలుగురు భార్యలు 4 ఉత్తరాలు రాస్తారు రాజుగారికి. మళ్ళా అవి చేరుతాయి. అవి ఎంతకాలం పట్టాయి, ఎలా చేరాయి అనే ప్రశ్న నన్ను అడగకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంత టెక్నాలజీ ఉందో ఆ రోజుల్లో కూడా మానసికంగా మనిషి తన యొక్క సమాచారాన్ని పంపడానికి అనుగుణమైన పరికరాలు కూడా అప్పుడు చాలా ఉన్నాయి. ఈ నలుగురికి ఉత్తరాలు వస్తాయి. వస్తే ముందు మొదటి భార్య రాసిన ఉత్తరం చూస్తారు ఆయన. చూస్తే అందులో ఆవిడ ఏం రాస్తుందంటే, నాకు చీరలంటే చాలా ఇష్టం, బట్టలంటే చాలా ఇష్టం, మీరు చాలా మంచి వస్తువులు అక్కడ ఉన్నాయన్నారు కాబట్టి అతి నైపుణ్యం కలిగిన పట్టు చీరలని రకరకాల వస్త్రాలని నాకు తెండి, మీరు తెచ్చే వస్త్రాల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని. రెండో భార్య ఉత్తరం తీస్తారు ఆయన. ఆవిడ రాస్తుంది, మీకు తెలుసు కదా నాకు ఆభరణాలంటే చాలా ఇష్టం, ఎన్ని ఆభరణాలున్నా మళ్ళా కొత్తవి వేసుకోవడంలో నాకు చాలా మానసిక ఉల్లాసం కలుగుతుంది. కాబట్టి నాకు వంకీలు, వడ్డాణాలు అలా మీకు ఏవి తోస్తే అవి కొత్తగా మంచిగా ఉన్నవన్నీ కూడా తీసుకురండి అని. మూడో భార్య రాసిన ఉత్తరం తీస్తారు. ఆవిడ రాస్తుంది, రాజా మొదటి నుంచి మీకు నా సంగతి తెలుసు కదా, నాకు జిహ్వ చాపల్యం ఎక్కువ, అతిగా రుచిగా ఉన్న వస్తువులు తినడం నాకు చాలా ఇష్టం. మన రాజ్యంలో లేనివి మీరు వచ్చేదాకా నిల్వ ఉండే తిను పదార్థాలు ఏవైనా కూడా నాకు తీసుకురండి అని. మూడు ఉత్తరాలు పక్కన పెడతారు. నాలుగో ఉత్తరం తీస్తారు. నాలుగో ఉత్తరంలో ఆవిడ రాస్తుంది, రాజా మీరు వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇవాళ వరకు నేను భోజనం సరిగ్గా చేయలేదు, మీరు లేని ఉనికిని నేను ప్రతి క్షణం తెలుసుకుంటున్నాను, నాకు ఏమీ అక్కర్లేదు, మీరు నా పక్కన ఉంటే చాలు, మీరు ఉండడమే నాకు సకల ఐశ్వర్యం, మీరు తెచ్చే వస్తువుల కోసం నేను ఎదురు చూడట్లేదు, మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అని. ఆ నాలుగు ఉత్తరాలు ఆయన పక్కన పెట్టేస్తారు. తిరిగి రాజ్యానికి వచ్చేస్తారు. మొదటి భార్యను పిలిచి ఆవిడకి కావాల్సిన వస్త్రాలు అన్నీ రంగురంగులవి ఇస్తారు. సంతోషంగా తీసుకుంటుంది, చాలా ఆనందిస్తుంది. రెండో భార్యను పిలిచి ఆభరణాలు ఇస్తారు. మూడో ఆవిడని పిలిచి ఆయన తెచ్చిన తినుబండారాలన్నీ ఇచ్చేసి నాలుగో భార్య దగ్గరికి వెళ్ళి ఆయన ఆవిడ అంతఃపురంలో ఆవిడతోటే ఉండడం మొదలు పెడతారు. ఇంకా ఆయన బయటికి రారు. కొన్ని రోజులు అవుతుంది, ముగ్గురు భార్యలు చాలా తల్లడిల్లిపోతారు. తల్లడిల్లి, రాజుగారు ఏంటి ఎన్ని రోజులైనా మా దగ్గరికి రావట్లేదు అని ఆయన దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, రాజా ఏంటి మీరు అక్కడ వేరే రాజ్యం నుంచి వచ్చిన దగ్గర నుంచి మీలో చాలా మార్పు కనిపిస్తోంది, మీరు మా దగ్గరికి ఎందుకు రావట్లేదు అంటే ఆయన అంటారు, మీరు ఏం కావాలని కోరుకున్నారు? ఆభరణాలు, వస్త్రాలు, తిను పదార్థాలు కావాలని కోరుకున్నారు. కానీ తిను ఏం కోరుకుంది? మీరు లేకపోతే నేను ఉండలేను, మీరే నా సర్వస్వం అంది. కాబట్టి ఎక్కడ నా అవసరం ఉందో అక్కడ నేను ఉంటాను, ఎక్కడ నా అవసరం లేకుండా వస్తువులు అవసరం ఉందో ఆ వస్తువులు మీ దగ్గరికి చేరాయి అని సమాధానం చెప్తాడు. ఈ కథ చాలామందికి తెలుసు, చాలామంది వినే ఉంటారు. ప్రత్యేకంగా ఇవాళ ఈ సందర్భంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాల్లో మనము ధర్మాన్ని వదిలేసాము, మోక్షాన్ని వదిలేసాము, అర్ధకామాల చుట్టూ పరిగెడుతున్నాము. ఎలా పరిగెడుతున్నాం అంటే, సముద్రంలోకి వెళ్ళిపోయిన చేపలు మహా ఋషులు, జ్ఞానులు, జ్ఞాన సంపద కలిగిన వారు. మనమంతా ఒడ్డున ఉన్న వాళ్ళం. ఎలా తిరిగి నీటిలోకి వెళ్ళాలో మనకి తెలియట్లేదు. సముద్రంలోంచి బయటకు వచ్చేసాము, సృష్టించబడ్డాము. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే, ఇక్కడ మనకు కావాల్సింది కేవలం భగవత్ అనుభూతి, భగవత్ అనుభవం. ప్రాపంచిక వస్తువులు మనకి భగవంతుడు ఇచ్చాడు. మన ప్రారబ్ధం ప్రకారం మనకి ఏవి రావాలి, ఏం అనుభవించాలనేది మనం పుట్టకముందే భగవంతుడు కర్మ సిద్ధాంతంగా మనల్ని రూపొందించి మనల్ని పంపించారు. అప్పుడు మనం ఏం చేయాలి? ప్రారబ్ధానికి పురుష ప్రయత్నాన్ని జోడించాలి. జోడించి నిరంతరం భగవద్ ధ్యానంలో గడుపుతూ ఎప్పుడెప్పుడు తిరిగి ఆ సముద్రంలో వెళ్ళిపోయే చేపల మనం ఉందామా అని తప్పిస్తూ ఉండాలి. ఈ తపనే మన జీవితాన్ని ఉద్ధరిస్తుంది. ఈ తపనే మనని జ్ఞాన మార్గానికి ప్రయాణించేలా చేస్తుంది. ఈ తపనే మనకి మోక్షానికి కూడా ఉపయోగపడుతుంది. బహూనాం జన్మనాం గతి అని మానవ జన్మ ఎప్పుడో కానీ రాదు. ఈ వచ్చిన జన్మని సార్థకత చేసుకుందాం. పునరపి జననం పునరపి మరణం అనే చావు పుట్టుకల విషచక్రంలో మనం ఇరుక్కోకుండా ప్రతి క్షణం భగవత్ నామ స్మరణతో జీవితాన్ని గడుపుదాం. అలా గడపాలని Ramakrishna Prabha వీక్షకులందరికీ, వారితో పాటు నాకు కూడా, మనందరికీ సాధనా మార్గంలో ఈ కథలు మంచిగా ఉపయోగపడతాయి. శ్రీమాత్రే నమః.